Welcome to Mee TV News. నేను మీ ప్రసాద్.
Motivate, educate, entertain.
ప్రస్తుతం మనం నాగర్ కర్నూలు పార్లమెంట్ అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి దగ్గర ఉన్నాము. ఎలక్షన్లో ఇంకా మనకు 10 రోజులు మాత్రమే ఉన్నవి. 10 రోజుల్లో మనకు గ్రౌండ్ వర్క్ ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఏమి చేశారు, సార్ ఆఫీసర్ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇప్పటివరకు ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, ఏంటి? ఈ ఎండల తీవ్రత కూడా చాలా విపరీతంగా ఉంది. ఇప్పటికే మనకు ఆరెంజ్ అలర్ట్గా ప్రకటించింది గవర్నమెంట్. దీని మీద ఎంతవరకు గ్రౌండ్ వర్క్ జరుగుతూ ఉంది, ఏంటి sir?
So S Srinu, assistant returning officer, Nagar Kurnool parliament. So parliament and Kalwakurthy సెగ్మెంట్కి నేను ఏఆర్ఓని. సో మనకి కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో మొత్తం 271 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో లాస్ట్ మనం అసెంబ్లీ ఎలక్షన్స్ చేసినప్పుడు మనకు 262 పోలింగ్ స్టేషన్స్ ఉండే. సో ఈసారి పోలింగ్ మనకి ఎలక్టార్స్ని దృష్టిలో పెట్టుకుని ఎక్కడైతే 2 కిలోమీటర్స్ దూరంలో ఉన్నారో వాళ్ళకి మనం ఒక 9 పోలింగ్ కేంద్రాలని ఈసారి యాక్సిలరీ పోలింగ్ స్టేషన్స్గా క్రియేట్ చేసినాం. సో మొత్తం 271 పోలింగ్ స్టేషన్స్. అలాగే ఓటర్స్ యొక్క వాళ్ళ వాళ్ళ విలేజెస్ అండ్ పంచాయత్స్ని దృష్టిలో పెట్టుకొని 7 పోలింగ్ కేంద్రాలని వాళ్ళ లొకేషన్స్ కూడా చేంజ్ చేసినాం. సో ఇదంతా కూడా ఓటర్స్ సౌకర్యార్థం చేసినాం. ఇదంతా కూడా అయిపోయిందా. అలాగే ఓటర్ లిస్ట్ కూడా మనకి ఫైనల్ ఓటర్ లిస్ట్ వచ్చేసింది. ఇప్పటికీ మన కాన్స్టిట్యున్సీలో 2,44,400 మంది ఓటర్స్గా రిజిస్టర్ అయినారు. సో ఈ ఓటర్స్ అంతా కూడా రేపు మనకు 13న జరగబోయే ఎలక్షన్స్లో పాల్గొనాల్సిన అవసరం ఉంది కాబట్టి. సో అలాగే ఎక్కడైతే మనకు 271 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో ఆ పోలింగ్ స్టేషన్స్లో ఈ ఎండ దృష్ట్యా ఈసారి అన్నీ కూడా మౌలిక సదుపాయాలు రైట్ ఫ్రమ్ ర్యాంప్ కానించి ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినాం. దాంట్లో మెయిన్గా ఎండాకాలం కాబట్టి అన్ని పోలింగ్ కేంద్రాలు ఎలక్షన్ కమిషన్ యొక్క ఆర్డర్స్ ప్రకారం ప్రతి పోలింగ్ కేంద్రంలో షామియానాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఓటర్స్ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా వాటికి వాటర్ ఫెసిలిటీ కూడా కల్పిస్తూ ఉన్నాం. దాంతోపాటు ఎక్కడైతే ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి మెడికల్ డిపార్ట్మెంట్ని కూడా అడ్రస్ చేయడం జరిగింది. ప్రతి పోలింగ్ స్టేషన్లో ఒక మెడికల్ ఫస్ట్ ఎయిడ్ పెట్టాలి ఒక ఆశా వర్కర్తో. ఎక్కడైతే 1000 అండ్ అబోవ్ ఓటర్స్ ఉన్నారో అక్కడ ఇద్దరు ఆశాలను కూడా పెట్టడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ వాళ్ళకి అడ్రస్ చేయడం కూడా జరిగింది.
పార్లమెంటు నియోజకవర్గంలో ఎన్ని సెంటర్లు ఉన్నాయి? ఆ సెంటర్లకు మీరు ఏవి ఎన్ని ఏర్పాటు చేశారు? అవి ఒకవేళ మొరాయించిన కూడా స్పాట్లో మీరు ఏమన్నా దానికి అందుబాటులో ఉంచారా? దాని మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
సో మనకి ఇప్పటికే ఈవీఎంస్, ఓటర్ మిషన్స్ అన్నీ కూడా రావడం జరిగింది. ఈవీఎంస్ అన్నీ రావడం జరిగింది. మనకు ఉన్నటువంటి ఇక్కడ సిబిఎం కాలేజ్, కల్వకుర్తిలో సిబిఎం కాలేజ్లో మనకు స్ట్రాంగ్ రూమ్ ఉంది. సో అలాగే అక్కడ కూడా డిస్ట్రిబ్యూషన్ అక్కడే సెంటరు. సో మనకి పోల్ డే రోజు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా మనకి సెక్టార్ ఆఫీసర్స్కి ట్రైనింగ్ ఇస్తాం. దాంతోపాటు ఈసీఐఎల్ నుంచి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మనకి టెక్నికల్ ఆఫీసర్స్ కూడా వస్తారు ఈవీఎం సంబంధించింది. ఎక్కడ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా క్షణాల్లో అక్కడక్కడ ప్రతి మండల్ నుంచి ఒక్కొక్కరిని స్పేర్లో అక్కడ పెడతాం. ప్రాబ్లం వచ్చిన 5 నిమిషాల్లో అక్కడ వాళ్ళు చేరుకుంటారు. ఏ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేయడానికి వాళ్ళు రెడీగా ఉంటారు.
సార్, ఇప్పటికీ 47, 48 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైపోతుంది ఎండలు. ఈ ఎండల ప్రభావం వల్ల మనకు టైమింగ్ ఏదైనా పెంచే అవకాశం ఉందా? ఇది ఎలా మీరు మనం పబ్లిక్ ఎలా చెప్పొచ్చు?
యా, సో ఎలక్షన్ కమిషన్ మీకు ఆల్రెడీ తెలిసి ఉండాలి. మనకి మొన్ననే ఈ ఎండను దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క పొలిటికల్ పార్టీస్ వాళ్ళ రిక్వెస్ట్తో Election Commission of India morning ఉదయం 13వ తారీఖు 7 గంటల నుంచి ఈసారి 6 గంటల వరకు ఈవినింగ్ వరకు పోలింగ్ జరుగుతూ ఉంది కాబట్టి 1 అవర్ పెంచడం జరిగింది. సో ఓటర్స్ అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని సమ్మర్ సీజన్ కాబట్టి మార్నింగ్ 7 గంటలకే, అంటే మార్నింగ్ హాఫ్లోనే మనకు polling percentage half of the percentage మార్నింగే అయిపోవాలి. కాబట్టి నా యొక్క విజ్ఞప్తి ఆల్ ఎలక్టర్స్కి, కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి ఓటర్స్ అందరికీ కూడా సమ్మర్ దృష్టిలో పెట్టుకొని మార్నింగ్ 7 గంటలకే మనకి ఓటింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి 7 గంటలకే బార్లు తీరి వాళ్ళ యొక్క అమూల్యమైన ఓటును వినియోగించుకోవాల్సిందిగా నేను ఏఆర్ఓగా అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఓటు అనేది మన యొక్క జన్మ హక్కు, అలాగే రాజ్యాంగం ఇచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి. దాంతోపాటు లాస్ట్ ఎలక్షన్లో మనకి అసెంబ్లీ ఎలక్షన్లో మంచిగా పర్సెంట్ అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినారు. ఈసారి కూడా మంచిగా అందరూ పార్టిసిపేట్ అయ్యి ఓటర్ టర్నౌట్ పెంచాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తాను.
గతంలో చూసుకుంటే అసెంబ్లీ ఎమ్మెల్యే ఎలక్షన్లు మీరు చాలా సక్సెస్గా చేసుకున్నారు సార్ ఆ ప్రాజెక్టు. ఈసారి ఎలా చేయబోతున్నారు మీరు? అధికారులను ఎలా వాళ్ళని ఇంకా ఎట్లా మీరు మోటివేషన్ చేయబోతున్నారు sir?
So last assembly election చేసినప్పుడు కూడా నేను ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ ఉన్నాను. ప్రజెంట్ నేనే కంటిన్యూ అవుతున్నాను కాబట్టి, అలాగే ఫీల్డ్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ మ్యాక్సిమం తహసీల్దార్స్, ఏఈఆర్ అప్పటి నుంచి అందరూ వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి ట్రైనింగ్ ఇప్పటికే ఇవ్వడం జరిగింది. ఆల్ తహసీల్దార్స్ కానీ, అలాగే సెక్టర్ ఆఫీసర్స్కి, ఫీల్డ్లో ఉన్నటువంటి బిఎల్ఓ కాడి నుంచి రైట్ ఫ్రమ్ ఏఆర్ వరకు అందరికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మనకు పోలింగ్ పర్సనల్ ఏదైతే ఉన్నారో ఇప్పటికీ మొదటి ట్రైనింగ్ అయిపోయింది, సెకండ్ ట్రైనింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనకి ఫోర్త్ నాడు, అలాగే ఫిఫ్త్, సిక్స్త్ అండ్ సెవెంత్ కూడా వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తున్నాం. సో ఈ ట్రైనింగ్ అంతా అయిపోతే ఎలక్షన్కి అందరూ సిద్ధంగా ఉంటారు. లాస్ట్ టైం చేసినట్టు వాళ్ళు స్టాఫ్ ఉన్నారు కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
సార్, ఇంకా 10 రోజులు మాత్రం మనకు ఎలక్షన్కి మా టైం ఉంది సార్. ఇంకా ఇప్పుడు ఎన్నికల ప్రచారం ఎప్పుడు ముగినుంది సార్?
మీకు తెలిసిందే, 48 అవర్స్ కంటే ముందు ఎన్నికల ప్రచారం ఆఫ్ అవుతుంది కాబట్టి ఇది ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ అనౌన్స్ చేస్తూ ఉంటుంది. సో 48 అవర్స్ నుంచి ముందు, సో అప్పటికి ఆపేస్తారు. ఇది ఎలక్షన్ కమిషన్ ఆర్డర్స్ వస్తాయి మళ్ళీ కూడా. సో అది ఒకటి. దాంతోపాటు ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని ఈ రోజు నుంచి, అంటే ఈరోజు 3వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు మనకి పోస్టల్ బ్యాలెట్స్ వేస్తూ ఉంటారు ఎంప్లాయీస్ అందరు కూడా. సో మన కల్వకుర్తి సెగ్మెంట్లో మనం ఎంపీడీఓ ఆఫీస్ మీటింగ్ హాల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు ఆల్రెడీ పోస్టల్ బ్యాలెట్ సెంటర్ కూడా మనకి అక్కడ ఉన్నట్టు 4 సెంటర్స్ ఆల్రెడీ రన్ స్టార్ట్ అయిపోయింది. సో ఈ రోజు నుంచి 3వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఆల్రెడీ వాళ్ళకి తెలుసు, ఇక్కడ ఓటు వేసుకుంటామని చెప్పి వాళ్ళు అప్లై చేసుకున్నారు. వాళ్ళకి లిస్ట్ కూడా వాళ్ళకు ఆన్లైన్లో మెసేజ్ కూడా వెళ్తూ ఉంది. సో పేపర్ స్టేట్మెంట్ ఇస్తాం కాబట్టి అందరు ఎంప్లాయీస్ కూడా 3వ తారీఖు నుంచి 8వ తారీఖులోగా వాళ్ళు అప్లై చేసుకుంటే పోస్టల్ బ్యాలెట్ని ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాంతోపాటు మనకు హోమ్ ఓటింగ్ కూడా ఈరోజు ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఈరోజు రేపు అంటే 3వ తారీఖు 4వ తారీఖు మనకు హోమ్ ఓటింగ్. సో మన సెగ్మెంట్లో టోటల్గా మనకి 88 మంది ఓటర్స్ ఫామ్ 12Dతో అప్లై చేసుకా ఉన్నారు. సో వాళ్ళు లేవలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఎలక్షన్ కమిషన్ యొక్క మంచి ఆలోచనతో ఈసారి లాస్ట్ టైం కూడా పెట్టాం. ఈసారి కూడా డైరెక్ట్ మన టీంలో polling officer, assistant polling officer, ఒక వీడియోగ్రాఫరు, పోలీస్ ఆఫీసరు, అలాగే మైక్రో అబ్జర్వరు వెహికల్తో వాళ్ళకి మెటీరియల్తో ఆల్రెడీ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు రేపు వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఆ ప్రక్రియ కూడా రేపటితో ముగుస్తుంది.
సార్, పోలింగ్ సెంటర్లలో వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఏమన్నా ఏర్పాట్లు చేశారు?
సో ఈసారి అసెంబ్లీ ఎలక్షన్లో చేసినట్టే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద వీల్ చైర్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వాళ్ళకి ఒక వాలంటరీ కూడా అపాయింట్ చేస్తూ ఉన్నాం. సో ఇప్పటికీ వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంతోపాటు ప్రతి లొకేషన్లో, పోలింగ్ లొకేషన్లో మనకు 169 లొకేషన్స్ ఉన్నాయి. సో 169 లొకేషన్స్లో ఒక్కొక్క లొకేషన్లో ఒక్కొక్క ఆటో మాట్లాడుతూ ఉన్నాం. దాంట్లో ఎక్కడైతే విలేజెస్లో ఓల్డర్స్ మనకి ఉన్నారో, వృద్ధులు ఉన్నారో, వాటితో పాటు పీడబ్ల్యూడి వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు నడవలేని స్థితిలో ఉంటారు కాబట్టి ఆ లిస్ట్ అంతా కూడా మనకు ఆల్రెడీ డేటాబేస్లో ఉంది. ఆ లిస్ట్ తీసేసి మనకి బిఎల్ఓస్ ద్వారా వాళ్ళకి ఇస్తాం. వాళ్ళు ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓటర్ని తీసుకొచ్చి ఓటు వేయించుకొని మళ్ళీ ఇంటికి పంపే బాధ్యత చేస్తూ ఉన్నాం.
సార్, చివరిగా చెప్పండి, ప్రజలకు కానీ యువకులు కానీ మహిళలు కానీ వీళ్ళకి మీరు ఏం చెప్తారు? అంటే అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి, ఓటుని శాతం పెంచుకోవాలి, ఆ రోజు ఎవరు బద్ధకంగా ఉండొద్దు, అలాంటిది ఏమన్నా మీరు ఏమన్నా చెప్తారు?
యా, చాలా మంచి క్వశ్చన్ అండి. సో సమ్మర్ని దృష్టిలో పెట్టుకొని మన ఓటర్స్ చాలామంది ఎండుందిలే మనం ఏం ఓటేస్తాము అనేసి చాలామందికి ఉండొచ్చు. బట్ అది కరెక్ట్ కాదు. మన ప్రజాస్వామ్యంలో మనకి రాజ్యాంగం ఇచ్చినటువంటి ఓటు హక్కు కాబట్టి మన బాధ్యతగా మనం ఈరోజు ఓటు వేస్తేనే రేపు మనకి రాజకీయ నాయకుల నుంచి మనం అడగడానికి అధికారం క్వశ్చన్ ఉంటుంది. సో ఈరోజు ఓటేయకుండా ఉంటే రేపు అడిగే అధికారం ఉండదు. కాబట్టి దయచేసి దేనికి లొంగకుండా ఏ ప్రభావానికి లొంగకుండా మీకు ఆల్రెడీ ఓటింగ్ అనేది అందరికీ ఎపిక్ కార్డ్స్ కూడా జారీ చేయడం జరిగింది. కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం 95% ఎపిక్స్ కూడా జారీ చేశాం. ఇప్పటికీ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ కూడా బిఎల్ఓల చేత డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికి ఒక 65% డిస్ట్రిబ్యూట్ అయినాయి. సో అది కూడా 8వ తారీఖు వరకు వాటిని 70% బిఎల్ఓస్తో డిస్ట్రిబ్యూట్ చేస్తాం. సో ఓటర్కి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మీ ఓటు ఏ పోలింగ్ స్టేషన్లో ఉంది అనే సీరియల్ నెంబర్తో సహా రెడీ ఉంటుంది. కాబట్టి నా యొక్క విజ్ఞప్తి, ఆల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి ఓటరు ఓటు హక్కును వినియోగించుకోవాలి. అలాగే ప్రభుత్వం వారు, ఎలక్షన్ కమిషను ప్రతి వికలాంగుల విషయంలో కావచ్చు, వృద్ధుల విషయంలో కావచ్చు, అన్ని కేర్ తీసుకుంటున్నారు. కాబట్టి అందరూ ఆ యొక్క సౌకర్యాలను ఉపయోగించుకొని అందరూ ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి.
ఇదండి ఫైనల్ గా గ్రౌండ్ లెవెల్లో అన్ని ఈవీఎంలు కానీ అధికారులు కానీ గ్రౌండ్ లెవెల్లో అన్ని ఏర్పాట్లు సిద్ధమైపోయినాయి. ఎలక్షన్లకు రెడీగా ఉన్నాం. ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోవాలి. మీరు వేసే నాయకుడిని మీరు కరెక్ట్ నాయకుడిని ఎన్నుకోండి, క్వశ్చన్ చేసే తత్వాన్ని పెంచుకోండి అని ఎన్నికల అధికారులు చెప్తున్నారు. చూస్తున్న మీటీ న్యూస్, నేను మీ ప్రసాద్.